అంటే ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఉనికిని చాటుకోవడానికి మేము కూడా ఉన్నామని చెప్పేసి షర్మిల గారి ప్రయత్నం అనేది చేస్తున్నారు. అది మాకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ రానున్న రోజులు ఏ విధంగా అన్యాకృతం అయిపోతుంది అన్నది ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుస్తుందో, అందులో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ విధంగా అయితే రాజీనామాలు చేసి వేరే పార్టీల వైపు ఎదురు చూస్తున్నారో ఆశగా అని చెప్పేసి కనిపిస్తుందో అదంతా కూడా మనకు కనిపిస్తుంది. సో అదేవిధంగా ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో, ఈ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో వీళ్ళు కూడా ఏంటంటే సాక్షి టీవీని ఎక్కువగా చూస్తున్నారా అన్నది కూడా కొన్ని ఊహాగానాలుగా వాళ్ళు చిత్రీకరిస్తున్నారు. అవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క చోట కూడా విత్తనాల కొరత అని చెప్పేసి ఎక్కడ కూడా ప్రజలు బయటికి రాలేదు. కేవలం ఒక మాచర్ల ఆ ఏరియాలో మాత్రమే, నాగార్జున సాగర్ పరివాహక ప్రాంతాల్లో మాత్రమే కొన్ని ఏరియాలో కొన్ని ఉండొచ్చు. సో అది కూడా ఎందుకు జరిగిందంటే పోయిన సంవత్సరం వాళ్ళు మిరప తోటలు అనేది ఎక్కువగా వేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. అది కూడా గిట్టుబాటు ధర రాకుండా వాళ్ళు ఆ మిరప ఏదైతే వచ్చిందో ఆ ప్రతిఫలాన్ని కూడా వాళ్ళు తీసుకెళ్ళి సరైన గిట్టుబాటు ధర లేకుండా ఉందో వాటిని కూడా తీసుకెళ్ళి రోడ్డు పాలు చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. ఆ టైంలో ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో వీళ్ళందరూ కూడా లాస్ట్ ఇయర్ ఇది ఎక్కడ కూడా మాట్లాడని పరిస్థితి. అంటే ఇలాంటి చర్యలు చూస్తుంటే మాకేమనిపిస్తుంది అంటే నిజంగానే వైఎస్ఆర్సీపీతో రహస్య ఒప్పందం వీళ్ళు తీసుకున్నారా అన్న క్వశ్చన్స్ కూడా మాకు వస్తూ ఉన్నాయి. ఇంతకుముందు ఏం జరిగింది?
మరి ఇదే షర్మిల సింబాలిక్ ధర్నా గురించి అది మాట్లాడుతున్నప్పుడు, లేదంటే సొంత అన్న మీద క్వశ్చన్ చేస్తున్నప్పుడు, స్వయానా మీ అధినేత ఇప్పుడున్నటువంటి సీఎం అనేక సందర్భాల్లో సపోర్ట్ చేసుకుంటూ వచ్చినటువంటి సందర్భాలు, ఆఖరికి ఆవిడ కట్టుకున్నటువంటి పసుపు చీర మీద కూడా ట్రోల్ జరుగుతుంటే దానికి సంబంధించి కూడా స్పందించి చంద్రబాబు నాయుడు మాట్లాడి సపోర్ట్ చేసినటువంటి సందర్భాలు చూసాం. ఇప్పుడు ఇట్లా అంటుంటే వైసీపీకి సపోర్ట్ అని చెప్పి ఏ విధంగా మాట్లాడతారు?
ఇది ఖచ్చితంగా, ఎందుకంటే అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. Achennaidu గారు కూడా చెప్పారు ఎక్కడ కూడా విత్తనాల కొరత లేదని. అక్కడ
ఒకవేళ క్వశ్చన్ చేశారా అనుకోండి, మీ నాయకులు పదే పదే చెప్తూ ఉన్నారు, పదే పదే వద్దు, ఎక్కడ వ్యంగ్యంగా మాట్లాడడం కానీ ఈ విధంగా దూషణలు దిగడం కానీ చెయ్యొద్దు అని చెప్తూ అసెంబ్లీ సాక్షిగా అని చెప్తున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూసాం. పదే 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 పవన్ కళ్యాణ్ కాదు, ఆ ఒక్క రోజు అసెంబ్లీ సెషన్స్ లోనే చివరి 4 minutes లోనే దాదాపు 5-6 సార్లు చెప్పారు ఎమ్మెల్యేలకి. అటువంటి మినిస్టరే మీ అన్నగారి పరిపాలన కాదు అంటే అసలు సంబంధమే లేదు అని చెప్పి మీరే చెప్తున్నారు. మరి మీ అన్నగారి పాలన కాదనేది మీరే కోట్ చేస్తున్నారు.
ఖచ్చితంగా అండి, ఎందుకంటే ఇప్పుడు ఈ రోజున ఎవరైనా మంచి చెప్తే మంచి అని చెప్తారు, చెడు చెప్తే చెడు అని చెప్తారు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఏ విధంగా 5 సంవత్సరాలు ఎంత ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దిగజార్చిందో ప్రతి ఒక్కరు కూడా చూశారు. ఈ రోజున ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు గుంటూరు ఆ ఏరియాలో సరే ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ఎప్పుడైతే ప్రభుత్వం ఏర్పాటు చేసిందో ఆ తర్వాత మనం రోడ్లు వేద్దామని చెప్పి అనుకున్నారు. రోడ్లు వేద్దామని చెప్పి వెళ్తుంటే ముందు ఆ రోడ్లు వేసే ముందు కూడా ఏముందంటే గోతులు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి మనం? గోతులు పూడ్చాలా లేకపోతే రోడ్లు వేయాలా? అంటే ఇలాంటి ఏంటంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి. సో మనం గోతులు చాలా ఉంటాయి కదా, అది అదే కదా
గోతులున్న విషయం మీకు తెలీదా? ఆ పూడ్చడానికే కదా
దానికి కూడా సంబంధం లేదు.
నేను ముందు
పవన్ కళ్యాణ్ కూడా శ్రీకాంత్ చుట్టూ ముందుకెళ్ళి చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అప్పుడు కూడా మీరు క్వశ్చన్ చేస్తున్నారు.
అదే మేడం అనేది నేను ఏమంటున్నానంటే ప్రతి ఏరియాలో కూడా ముందు ఏదైతే తాత్కాలికంగా ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో ముందు వాటిని పూడ్చాలి.
అంటే
ఆ తర్వాత ఏదైతే ఉందో రెగ్యులైజ్ వైజ్గా మనం వెళ్తూ ఉండాలి.
ఇప్పుడు రైతుల ఇష్యూని లేవనెత్తడం తప్ప,
సో అదేవిధంగా ఈ రోజున రైతులు కూడా ఏమైందంటే రాష్ట్రంలో ఎక్కడా కూడా రోడ్ల మీదకి వచ్చి పోరాడలేదు. కేవలం మాచర్ల ఏరియాలు చెప్పాను కదా ఇంతకుముందు ఏదైతే రీజన్ ఉందో, ఇంతకుముందు వాళ్ళందరూ కూడా మిరప తోటలు వేసినారు. ఈ రోజు ఏంటంటే కొత్త వంగడాలకి వాళ్ళు శ్రీకారం చుట్టారు కాబట్టి సో అక్కడ ఏమన్నా జరిగి ఉండొచ్చే కానీ తప్పితే ఏదో ఒక ప్లేస్లో జరిగినంత మాత్రాన మొత్తం ఆంధ్రప్రదేశ్ని కూడా దీని కింద తీసుకురావడం అనేది అది కరెక్ట్ పద్ధతి కాదు అని నా ఉద్దేశం.
ఆవిడ కూడా పల్నాడు అనే మెన్షన్ చేశారు, ట్వీట్లో పల్నాడు అనే మెన్షన్ చేశారు.
100%.
ఒకవేళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తిడుతూ ఏదైనా ట్వీట్ చేశారనుకో అప్పుడు సపోర్ట్ చేస్తారా?
అంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో నిజంగా కూటమి ప్రభుత్వం కనుక చెప్పండి
ఒక్క నిమిషం కిషోర్ గారు, ఒక్క నిమిషం. సొంత చెల్లికి అన్యాయం చేశారని చెప్పి పదే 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 మీరే అడిగినప్పుడు ఇప్పుడు ఏదైనా క్వశ్చన్ చేస్తుంటే వైసీపీ టీడీపీ
రైతుల ఇష్యూ తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి గారి అంశాన్ని తేవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి?
రోడ్లు
ఒకసారి ఒకసారి
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన
మాట్లాడుతున్నారండి మళ్ళీ.
ఒకసారి
అయిపోయింది, అందుకే ప్రజలు ఆయన సరిగ్గా లేదనే పరిపాలన
ఒక్క నిమిషం
యాక్చువల్లీ నా టైము నేను మాట్లాడగలను, మేడం క్వశ్చన్ అడుగుతున్నారు కాబట్టి నేను వింటున్నాను, మీ క్వశ్చన్ కోసం కాదు నేను వినేది.
పక్కకు పెట్టారు. మీరు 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 తప్పుగా మాట్లాడితే ఎట్లా అండి?
మేడం మాట్లాడినివ్వండి.
కాంగ్రెస్ పార్టీ అన్నాదమ్ములుగా అన్నా చెల్లి కాదు అక్కడ.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
కాంగ్రెస్ పార్టీకి హక్కు ఉంది.
ఎస్ బాజీ గారు, అదే క్వశ్చన్ చేస్తున్నాం, అదే క్వశ్చన్ చేస్తున్నాం, అదే క్వశ్చన్ చేస్తున్నాం.
ఈ దేశంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న Party మరి ఆ రైతుల ఇష్యూని లేవనెత్తడం తప్ప
Please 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 please.
అంటే ప్రజల గురించి పట్టించుకోనిది వాళ్ళ అన్న కదా, ఇంకా వాళ్ళ రాజ్యం నడుస్తుందేమో అని చెప్పేసి Achennaidu గారు ఆ విధంగా చెప్పుండొచ్చు.
చెప్పండి? అన్నా తమ్ములు అన్నా చెల్లి కాదండి ఇక్కడ.
మీరు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు ఆ విధంగా ఆలోచిస్తున్నారు మీరు?
ఆ అన్ననే
మీరే విభేదించారు మరి అనేది
ఆ అన్న
ఇప్పుడు
పాయింట్.
విధానాలనే అనేక రకాలుగా దుయ్యబెట్టారు ఆవిడ.
గుమ్మడికాయ దొంగలు ఎవరు అంటే భుజాలు తడుపుకున్న పరిస్థితి చూస్తున్నాం మీది కూడా.
చూడలేదా మీరు?
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ విభజన కూడా అంత వక్రంగా చేసిన మీరు ఈ రోజున ప్రజల గురించి ఈ
ఇక్కడ అన్న చెల్లెల్ని
మళ్ళీ ఆంధ్రప్రదేశ్ విభజన.
విధంగా మాట్లాడుతున్నారంటే నిజంగా హాస్యాస్పదంగా ఉంది.
మళ్ళీ అవన్నీ ఎందుకండి?
ఈ రోజున మనం మొట్టమొదటి మనం చూడాల్సింది ఏంటంటే
10 సంవత్సరాలు అయిపోయింది. ఇవాళ ఇష్యూస్ మాట్లాడండి,
కిషోర్ గారు కరెక్ట్ కాదు,
సాక్షి
ఈ రోజు ఇష్యూస్
వేరే ఛానల్స్
మీడియాలు చూడటం మానేసి మన అన్ని
మాట్లాడండి, ఇవాళ
వేరే పేపర్స్
మీడియాలు కూడా చూడాల్సిన
రైతుల గురించి సమాధానం
మనకు అనవసరం అండి
పరిస్థితి ఉంది.
చెప్పండి.
మన ఛానల్లో. ఓకే కిషోర్ గారు ఒక్క నిమిషం.
మీరు 20,000 రూపాయల ఆర్థిక సహాయం ఏమైందో చెప్పండి.
అదే మేడం నేను చెప్పేది. ఈ రోజున కేవలం ఆంధ్రప్రదేశ్ ఉన్న ప్రతి జిల్లాలో కూడా ఇలాంటి ఇష్యూ లేదు.
20,000 రూపాయల ఆర్థిక సహాయం ఎప్పుడు ఇస్తారో చెప్పండి.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న కేవలం పల్నాడు జిల్లాలో మాత్రమే, ఎందుకంటే అక్కడ ఉన్న పోయిన సంవత్సరం ఉన్న పంట వేరు, ఈ సంవత్సరం ఉన్న పంట వేరు కాబట్టి అక్కడ ఏదైనా కొన్ని కొన్ని ఇష్యూస్ రావచ్చు.
రైతులకి ఇస్తామన్న 20,000 రూపాయల ఆర్థిక సహాయం ఎప్పుడు ఇస్తారు?
సో ఎందుకంటే ఏదైనా ఇష్యూస్ వస్తేనే కదా ప్రభుత్వం తెలిస్తేనే కదా దాని తగ్గట్టు సొల్యూషన్ కూడా చూసేది.
అదే పాయింట్ అవుట్ చేశారండి, దానికి సమాధానం చెప్పండి.
అవన్నీ ఇప్పుడు నిజంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉందనుకోండి, ఓకే, నిజంగానే ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి మనం కూడా హ్యాండిల్ చేయొచ్చు.
అక్కర్లేదండి,
అన్ని చోట్ల లేదు కదా, అన్ని చోట్ల కూడా అంత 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 సవ్యంగానే జరుగుతుంది కదా.
మొత్తం ఇష్యూ
మీరు ఎంతసేపు కూడా పల్నాడు పల్నాడు అంటే నిన్న సాక్షి టీవీ నేను కూడా చూశాను, సాక్షి టీవీలో పొద్దున్న సాయం దాకా పల్నాడు పల్నాడు అని చెప్పి వందసార్లు చెప్పింది కాబట్టి ఈ రోజు పల్నాడు అని చెప్తున్నారు. మిగతా ఏరియాలో ఎందుకు మీరు చెప్పలేకపోతున్నారు?
ఎక్కడ తప్పు జరిగితే అదే క్వశ్చన్ చేయడం ప్రతిపక్షం,
చెప్తానండి, దాని రీజన్ చెప్తాను. ఆశా గారు నాకు
100% మేడం నిజంగానే.
ఎక్కడ తప్పు జరిగితే దాన్ని ఎత్తి చూపించడమే ప్రతిపక్షం అంటారు.
అవకాశం ఇవ్వండి, I will explain that. ఆశా గారు నాకు అవకాశం ఇవ్వండి.
అవును ఖచ్చితంగా,
వాళ్ళు క్వశ్చన్ చేసే రైట్ ఉంటుంది, మాకు క్వశ్చన్ చేసే రైట్ ఉంటుంది,
పల్నాడు ప్రాంతంలో, పల్నాడు
అవును
సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది.
ప్రాంతం అంతా, గుంటూరు జిల్లా అంతా సన్న రకాలని సాగు చేస్తారు.
100%.
మిగతా విషయాలు మంచి జరిగిందని వాళ్ళు ఎందుకు చెప్తారు?
మిగతా ప్రాంతాల్లో 1001, 1010 లాంటి వెరైటీస్ సాగు చేస్తారు.
ఎక్కడ తప్పు జరిగిందో అదే క్వశ్చన్ చేస్తారు. గతంలో మీరు కూడా అంతే కదా.
నేను చెప్పేది అదే, లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో మిరప తోటకి
పల్నాడు ప్రాంతం ముఖ్యంగా గుంటూరు జిల్లాలో సన్న రకాలు సాగు చేస్తారు. అక్కడ సన్న
బాజీ గారు ఒక్క నిమిషం అండి,
బదులుగా ఈరోజు మార్చారు కాబట్టి
రకాలకే డిమాండ్ ఉంది.
బాజీ గారు ఒక్క నిమిషం, క్వశ్చన్ చేసే సమాధానం విందాం, ప్లీజ్ వెయిట్ చేయండి ప్లీజ్.
ఆశా గారు మీ వాయిస్ చాలా లోగా వస్తుంది.
నా ఆడియో అండి. ఓకే ఎస్ కిషోర్ గారు.
ఆశ గారు మీ వాయిస్ అసలు వినపట్లా.
యా,
ఓకే అండి, కరెక్ట్ చేస్తారు, కరెక్ట్ చేస్తారు.
చెప్పాను కదా మేడం, ఈ రోజున పల్నాడు ఏరియాలో ఇంతకుముందు వంగడాలు వేరు, ఇంతకుముందు ఉన్న పంటలు వేరు. ఈ సంవత్సరం కూడా కొత్త పంట దిశగా వెళ్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన వీళ్ళు ఏదైతే అడుగుతున్నారో సో దాన్ని అరేంజ్ చేసే పరిస్థితి 100% 100%.
ఓకే, ఆ పాయింట్ క్లారిటీ ఇచ్చారు, ఆ పాయింట్ క్లారిటీ ఇచ్చారు. కాకపోతే బాజీ గారు చెప్తున్నది ఏంటంటే ఈ ప్రభుత్వంలాగే, అంటే గత ప్రభుత్వంలాగే ఈ ప్రభుత్వం వ్యవహరిస్తే, ఆవిడ ట్వీట్లో కూడా డైరెక్ట్ గా మెన్షన్ చేశారు, ఆ ప్రభుత్వం చేయలేదు కాబట్టే కదా 11 సీట్ల పరిమితం చేశారు, ఆ ప్రభుత్వం చేయలేదు కాబట్టే కదా ప్రతిపక్షం లేకుండా చేశారు అని చెప్పి. ఇప్పుడు మీరు కూడా ఈ విధంగా వ్యంగ్యంగా మాట్లాడుతుంటే ప్రజలు చూడరా, మీ అధినేత చెప్పింది మీ మంత్రులే పాటించకపోతే ఎట్లా అనేది.
ఇప్పుడు దానికి ఆన్సర్ ఇంతకుముందు బాబ్జీ గారు చెప్పారు, కేవలం 2 నెలల్లో ప్రభుత్వం క్రియేట్ అయ్యి 2 నెలలు అవుతుంది, ఈ 2 నెలల్లోనే మనం వాళ్ళని అనడం కూడా తప్పు కాదు అని చెప్పేసి.
ఖచ్చితంగా చూస్తారు.
ఈ రోజు మనం చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారం వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన ఖాళీగా కూర్చోలేదే, లేదంటే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగినట్టుగా కుంభకోణాలు దిశగా ఏం వెళ్ళలేదే.
అవన్నీ మనకి మెయిన్ కాదు, రైతుల గురించి డైరెక్ట్ గా విత్తనాలు వేయాల్సిన సీజన్ ఇది.
ప్రతి ఒక్కటి కూడా
మనం వేరే సంక్షేమ పథకాలు వేరే వేరే అనుకుంటే తర్వాత ఇస్తాం అనుకోవచ్చు, కానీ రైతులకు
అదే మేడం చెప్పింది ఏంటంటే
కరెక్ట్, అది లేటుగా
సంబంధించి ఆ సీజన్ ప్రకారం కదా.
విత్తనాల కొరత అనేది
వాతావరణం అదను పోతే ఏం
కిషోర్ గారు
రాష్ట్రంలో.
చేయలేమండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మేడం, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ నాగార్జున గారు.
అంటే నా టర్న్ రాకుండా నేను మధ్యలో దూరటానికి కారణం ఏంటంటే, ఈ ట్విట్టర్ హ్యాండిల్స్, ఎక్స్ హ్యాండిల్స్ ఎవరైతే ఉన్నారో ఆ హ్యాండిల్స్.